ఈసారి అయితే ప్రైజ్ మాత్రం నాదే, మిస్ కాదు. ఈసారి ఖచ్చితంగా మిస్ కాదు.
నాదే ఈసారి కూడా నాదే.
నువ్వే సైలెంట్గా ఉండవు.
ట్రై చేస్తా, కానీ ఖచ్చితంగా రావడానికి అయితే ట్రై చేస్తా. ఇక్కడ ఎక్కువ వీళ్ళిద్దరు ఎక్కువ.
క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి మిత్రులారా, ఇది మా కుటుంబం. మా కుటుంబంలో పులుగుజ్జు కుటుంబ బైబిల్ పరీక్ష అని చెప్పి ఒక బైబిల్ పరీక్ష నిర్వహించాము. ఇందులో మత్తయి సువార్తని వీళ్ళ ముగ్గురికి ఇచ్చి ఒక నెల రోజుల సమయం ఇచ్చి దాన్ని బాగా చదువుకొని రండి, దాని మీద ఒక 50 ప్రశ్నలు ఇస్తాము, 50 ప్రశ్నల్లో ఎవరికైతే ఎక్కువ వస్తాయో వాళ్ళకి గిఫ్ట్ ఇస్తాము అని చెప్పాను. సో వీళ్ళు ముగ్గురు బాగా కష్టపడి చదివారు. మా మత్తయి సువార్తలోని అధ్యాయాలన్నింటినీ చదివారు. చదివిన వాటిని వాళ్ళు ఎంతో కొంత గుర్తు పెట్టుకోవడానికి ప్రయత్నించారు. చివరికి గుర్తు పెట్టుకున్నారు, ఎగ్జామ్ రాశారు. 50 ప్రశ్నలు ఇచ్చాము. అందులో ఎవరు ఫస్ట్ వస్తారు అనేది నేను మొదటి నుంచి నా ఊహ ఒకటి ఉంది. అది ఎలా అంటే, మొదటగా మా అమ్మ గురించి నేనేమనుకున్నానంటే, పాపం గుర్తుండవు కదా అన్నీ, ఏజ్ పెరిగే కొద్దీ మర్చిపోతుంటుందిలే, కాబట్టి 50కి అటు ఇటుగా ఒక 35 సుమారుగా అటు ఇటు వస్తాయని నేను అనుకున్నా. రెండోది మా తమ్ముడు, వాడికి సుమారుగా అటు ఇటు ఒక 40 దాకా తగలొచ్చు అని అనుకున్నా. మా చెల్లెలు ఒక 45కి తక్కువ 40కి పైన వస్తాయి అని నేను ఊహించా. కానీ నా ఊహలు మొత్తం తలకిందులు అయిపోయినాయి. అందరికంటే ముందు మా అమ్మ వచ్చింది. చప్పట్లు.
కంగ్రాచులేషన్స్.
మా అమ్మ అందరికంటే ముందు వచ్చింది. 50 ప్రశ్నలు ఇస్తే అందులో 46 మార్కులు సాధించింది మా అమ్మ. ఆ తర్వాత స్వీటీకి 43, సన్నీకి 41. సో వీళ్ళిద్దరితో పోలిస్తే మా అమ్మ చాలా ముందుంది. నేను ఇంటికి వచ్చిన తర్వాత మా అమ్మ బైబిల్ ఎలా చదువుతుందో చూద్దామని రూమ్లోకి వెళ్తే, ఈ చేతిలో జామకాయ పట్టుకొని ఉంది, ఈ చేతిలో బైబిల్ పట్టుకొని ఉంది, ఒక పక్క తింటుంది చదువుతుంది. ఇదేదో ఎట్టిపోయే వ్యవహారం లాగుందే అని అనుకున్నా. కానీ చివరకు చూస్తే నా అంచనాలన్నింటినీ తలకిందులు చేసింది. ఈవెన్ వీళ్ళిద్దరు కూడా ఏం ఫీల్ అయ్యారో వాళ్ళిద్దరు కూడా చెప్తారు. దానికంటే ముందు మా అమ్మను ఒకసారి అడుగుతామా, 46 మార్కులు ఏ విధంగా సాధించినావు అసలు? మత్తయి సువార్త మీద అంత పట్టు ఎలా వచ్చింది నీకు?
రోజు బైబిల్ చదువుకుంటా.
రోజు చదువుతావా?
తెల్లారుజామున 3 గంటలకు లేచి 4 దాకా చదువుకుంటా. ప్రార్థన చేసుకుంటా. 5 నుంచి పని చేసుకుంటా.
పొద్దున రోజు 3 గంటలకు లేస్తున్నావా?
రోజు 3 గంటలకు లేస్తా.
ఓయమ్మో. ఓకే, మరి ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్ ఎట్లా అనిపించింది?
ఈజీగా వచ్చింది క్వశ్చన్.
ఈజీగా ఉందా?
చదువుతూ
మరి ఈజీగా వచ్చి మిగిలిన 4 ఏమైపోయినాయి?
అటు చూసి మాట్లాడు.
4 గబగబా పెట్టడంలో పోయినాయి 4, లేకపోతే 50కి 50 వచ్చేటి.
అన్నను కూడా చూసి.
అది వీళ్ళు ముగ్గురు రాసిన దానికి యాక్చువల్గా గంట టైం అనుకున్నా 50 ప్రశ్నలకి. మా అమ్మ కరెక్ట్గా 15 నిమిషాల్లో మొత్తం రాసి నా చేతికి ఇచ్చేసింది. ఇంకా మా అమ్మ చేతిలో పెట్టిన తర్వాత వెంటనే సన్నీ పేపర్ తీసి నా చేతిలోకి ఇచ్చింది. సన్నీ, నువ్వు ఎట్లా ఫీల్ అయినావు ఎగ్జామ్?
నేనైతే జీరో నాలెడ్జ్ నుంచి స్టార్ట్ చేసిన. ఫస్ట్ ఫస్ట్ నేను ఈ మత్తయి సువార్త పూర్తిగా కంప్లీట్ చేసింది ఈ ఒక్క చాప్టరే.
బైబిల్ మొత్తంలో.
బైబిల్ మొత్తంలో నేను ఈ ఒక్క ఈ చాప్టర్ అదే ఈ మత్తయి సువార్త ఒక్కటే నేను కంప్లీట్ చదివిన. ఇప్పటి నుంచి రిమైనింగ్ కూడా కంప్లీట్ చేస్తాను అనుకుంటున్నా.
మొట్టమొదటిసారి మత్తయి సువార్త మొత్తం చదివినావు కదా, ఎట్లా అనిపించింది అది చదివేటప్పుడు?
చదువుతున్నప్పుడు ఒక్కొక్క చాప్టర్ అర్థం కాలేదు. అర్థం కానప్పుడు యూట్యూబ్లో సృజనన్న వీడియోలే చూస్తా. చూసి కొంచెం అది మనకి ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటట్టు ఆ వీడియోలు ఉండడం వలన నాకు కొంచెం కష్టం అనిపించిన వీడియో అదే ఈ చాప్టర్లు కూడా కొంచెం బాగానే అనిపించి
అధ్యాయాలు.
అట్లా చెప్పాలి.
ఈజీగా అనిపించినాయి. అన్న వీడియోలు చూడడం వల్ల నాకు కొంచెం అదే ఈజీగా అర్థం చేసుకోవడానికి
ఓకే.
అలాగా.
ఆ తర్వాత స్వీట్ అందరికంటే ముందు వస్తుందని నేను అనుకున్నా. ఈ ఎగ్జామ్ డేట్ అనౌన్స్ చేసినప్పటి నుంచి నాదే ప్రైజ్, నాదే ప్రైజ్ అని మొదలుపెట్టింది. చివరికి ప్రైజ్లో లేదు కానీ రెండో స్థానం సంపాదించింది. నీకు ఎట్లా అనిపించింది సిటీ? ఎట్లా ప్రిపేర్ అయినావు? 43 ఎందుకు వచ్చినాయి?
మత్తయి సువార్త మొత్తం చదివిన, బాగున్నది.
బాగున్నది, అర్థమవుతుంది అంబడే.
బాగా.
అర్థమైంది.
సో మొత్తం మీద 46 మార్కులు వచ్చినాయి కదమ్మా. ప్రైజ్ కోసం చదివినావా, బైబిల్ చదవాలని చదివినావా?
నేను రోజు చదువుకుంటా,
రోజు చదువుతున్నావా?
రోజు చదువుకుంటా. చిన్నప్పుడు మేము చర్చికి పోయి పరీక్షలు రాసేటోళ్ళం.
ఎక్కడ?
చర్చిలకు పోయినప్పుడు అన్ని ఊర్లల్లో, మేము ఊర్లో ఉన్నప్పుడు, ఆ ఊర్లో ఆ ఊర్లో ఉన్నప్పుడు.
కెమెరా చూడు,
ఎందుకున్నారు ఆ ఊర్లో? ఆ ఊర్లో?
మా నాన్న పోలీసు కాబట్టి 3 ఏళ్ళకి ఒకసారి ట్రాన్స్ఫర్.
ఆహాహా.
ఆ ట్రాన్స్ఫర్ల ప్రకారం ఆ ఊరికి ఈ ఊరికి అట్లా పోతున్నాం.
అన్నకు చూస్తే
మార్కాపురం, గిద్దలూరు, ఇంకా వేటపాలెం, చీరాల, ఇంకా అట్లా అన్ని ఊర్లు తిరుగుతూ ఉన్నాము. అట్లా నాకు చర్చికి పోయే అలవాటు ఉంది. నేను ఇంటర్ చదివేటప్పుడు కూడా ఈబీఎస్ టీచర్గా చేసిన. ఎప్పుడు బైబిల్ చదువుకునే అలవాటు ఉంది.
అట్లా వచ్చినాయి అయితే.
అట్లా నేను బాగా రాసిన. అప్పుడు చర్చిలలో పోయి మేము పరీక్షలు రాసేటోళ్ళము.
కెమెరా
కానీ ఇప్పుడు ఇంట్లోకే పరీక్ష వచ్చిందంటే ఇది దేవుని కృప. ఆ సృజన్ చెప్పిన ఈ అదే
ఎటు?
ఎగ్జామ్.
యూట్యూబ్ ద్వారా, ఎగ్జామ్ ద్వారా నాకు ఇంట్లోకే పరీక్ష వచ్చింది. ఇది దేవుని కృప.
వందనాలు.
<chuckles>
అందువల్ల నేను ఫస్ట్ ప్రైజ్ గెలుచుకున్నా.
ఇంకా అది ఇంకా సన్నీ, నేను నెక్స్ట్ మళ్ళీ చదవాలని ఉందా? ఇంతటితో ఎందుకు లేబ్బా ఈ ఎగ్జామ్ ఇదంతా ఆపేద్దాం అనిపిస్తుంది?
నేను మామూలుగా అయితే బైబిల్ ఇలా పెట్టకపోయింటే నేను అసలు బైబిల్ చదివేవాడిని కాదు. కనీసం ఇలా ఇది పెట్టడం వలన ఆ ప్రైజ్ కోసం అన్నట్టే కొంచెం బైబిల్ కూడా తెలుసుకోవడానికి నాకు ఇది అవకాశం దొరికింది.
అవకాశం దొరికింది. ఓకే, ఇంకా నీ సంగతి ఏం సిటీ?
నువ్వు చెప్పు. చెప్పు.
ఎగ్జాములు పెడితేనే చదువుతావా లేకపోతే నెక్స్ట్ టైం రోజు చదవడం ప్రారంభిస్తావా?
పెట్టినా పెట్టకున్నా రోజు చదువుతా.
అటు చూడు ఫోన్లో.
ఓకే.
ఈసారి అయితే ప్రైజ్ మాత్రం నాదే, మిస్ కాదు ఈసారి, ఖచ్చితంగా మిస్ కాదు.
నాదే, ఈసారి కూడా నాదే.
నువ్వే సైలెంట్గా ఉన్నావు.
ట్రై చేస్తా, కానీ ఖచ్చితంగా రావడానికి అయితే ట్రై చేస్తా. ఇక్కడ ఎక్కువ వీళ్ళిద్దరు ఎక్కువ చర్చికి వెళ్తారు కాబట్టి నాకు అంత నాలెడ్జ్ లేదు రావడానికి.
మరి ఇప్పటి నుంచి
ఇప్పటి నుంచి నెక్స్ట్ మాత్రం ఖచ్చితంగా ఫస్ట్ రావడానికే నేను ట్రై చేస్తా.
ఇప్పుడు నుంచి చదువు.
చూద్దాం.
అమ్మ ఏమో ప్రైజ్ నాదే అంటుంది, సీట్ ఈసారి నాదే అంటుంది, నువ్వేమో ఇంకా ట్రై కాడనే ఉండవే.
వాళ్ళకి ఎంతో కొంత నాలెడ్జ్ ఉంది, నాకైతే జీరో నాలెడ్జ్. అందుకనే ఇప్పటి నుంచి ఖచ్చితంగా చదువుతా.
సరే మొదలు పెట్టు ఇప్పుడు ఇంకా. ఓకే, మరి అమ్మ నిజంగానే అంత బాగా చదివిందని అనుకుంటున్నారా మీరు? 46 మార్కులు ఎట్లా సంపాదించింది?
నేను
మీ ఇద్దరు మాట్లాడుకునేటప్పుడు అమ్మ ఏం చేసేది?
మేమిద్దరం చదువుకునేటప్పుడు అమ్మ అన్ని పనులన్నీ చేసుకుంటుండేది. మేమిద్దరం క్వశ్చన్లు అడుగుతుంటే సైలెంట్గా వినేది కానీ ఆన్సర్ చెప్పలేకపోయేది. ఇంకా నాకు స్వీటీకి పోటీ ఉంటది అనుకున్నా, ఇంకా అమ్మని లెక్కలో తీసేసినాం. కాకపోతే అక్కడ పోయి ఎగ్జామ్ రాసినాక ఫస్ట్ అమ్మ వచ్చింది. అదే అసలు మైండ్ పోతుంది.
ఓకే, నీకేమనిపించింది సిటీ అమ్మ చదివేటప్పుడు?
అమ్మని అసలు నేను లెక్కలోంచి తీసేసిన ఒక్క మాటలో చెప్పాలంటే.
మరి మొత్తానికి అమ్మ ఫస్ట్ వచ్చిన తర్వాత ఇద్దరు ఏమనుకున్నారు ఇంకా?
అమ్మకి ఇంకా చాలా నాలెడ్జ్ ఉంది కాబట్టి ప్రతి దాంట్లో తీసేసి మాట్లాడకూడదు అనుకున్నా నేనైతే.
నువ్వు సిటీ?
నేను కూడా అంతే సేమ్, ఇంకా తీసేయకూడదు అమ్మని.
ఈసారి నెక్స్ట్ పోటీ జూలై నెలలో ఫస్ట్ వారంలో ఏమేమి పుస్తకాలు చెప్పండి? ఒకటి ఆదికాండము, రెండోది లూకా సువార్త, మార్కు సువార్త,
ఆదికాండం, లూకా సువార్త, మార్కు
మూడా?
మొత్తం 3 పుస్తకాలు.
3.
3
మత్తయి చదివిండ్రు కాబట్టి మార్కు లూకా ఆల్మోస్ట్ ఒక 70-80% సేమే ఉంటుంది.
ఎన్ని మార్కులకు?
మళ్ళీ 50 సేమ్, 50 ప్రశ్నలు
అంత పెద్ద ఇచ్చి 50?
అంతే మరి, ఇంక ప్రతిసారి వస్తాయా నీకు 50కి 50?
అంతే. మరి 100 మార్కులకు పెడతారా?
కాదు, అది ఎక్కువ కదా. 2 అధ్యాయాలు, ఇది ఒకటి 3 అధ్యాయాలు.
ఆహా, మత్తయి మార్కులో నుంచి అంత ఎక్కువ రావు మా, ఒక 30% దాంట్లో నుంచి వచ్చినాయి అనుకో. మత్తయి మార్కు, సారీ మత్తయి లూకా, ఇంకొక 70% మొత్తం ఆదికాండం నుంచి చరిత్ర అట్లా. కాబట్టి మీరు మత్తయి చదివినారు కాబట్టి ఆల్రెడీ లూకా మార్కు రెండు చదివినట్టే ఆల్రెడీ. ఒక 2 సార్లు చదివితే మీకు
25 మార్కులు అయిపోయినాయి ఫిక్స్డ్. ఇంకా ఆది కాండం డౌట్.
దాంట్లో నుంచి ఒక రఫ్గా 15 మార్కులు అనుకోండి. ఆ రెండింటి నుంచి 15 మార్కులు దాంట్లో నుంచి అయితే మిగిలిన 35 మొత్తం ఆదికాండం.
అది
అది
ఆ రెండింటిని
హ్మ్.
ఎగ్జామ్ వచ్చేసి జూలై 2వ వారం.
నిర్ణయించుకొని ఫస్ట్
ఓకే.
ఆ జూలై 2వ వారంలో ఎవరైతే ఫస్ట్ వచ్చారో వాళ్ళకి 3000.
6వ తేదీ.
హ్మ్.
ఓకే.
ఓకే.
సెకండ్.
కాకపోతే కండిషన్ ఏంటంటే 45 దాటాల.
హ్మ్. 45.
45 దాటి ఎవరైతే ఫస్ట్ వస్తారో వాళ్ళకి 3000.
ఓకే. హ్మ్.
ఓకే.
ఓకే.
ఇప్పుడు అమ్మకి ఆల్రెడీ ఫస్ట్ వచ్చింది కాబట్టి ఈ ఎగ్జామ్లో ఫస్ట్ వస్తే ఒక 2000 ఇస్తానని చెప్పాను. సో ఆ డబ్బులు ఇస్తా. పులుగుజ్జు కుటుంబ బైబిల్ పరీక్షలో మా అమ్మ మొదట వచ్చింది కాబట్టి ఫస్ట్ వచ్చిన వాళ్ళకి 2000 ప్రైజ్ అని చెప్పాను.
కుటుంబ
సో మా అమ్మకి 2000. 2000.
హ్మ్.
ఎక్కువ ఉన్నాయి, చెరొక ఉంది.
వీళ్ళిద్దరూ పార్టిసిపేట్ చేశారు.
కంగ్రాచ్యులేషన్స్.
నెక్స్ట్ టైం వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరు ఫస్ట్ రావాలని చెరొక 500 పార్టిసిపేషన్గా.
Thank you. Thank you.
Okay.
ఆ!
ఈ బైబిల్ పరీక్ష నిర్వహించడానికి కారణం ఏంటంటే వాళ్ళు మనతో పాటే ఉండొచ్చు, మన కుటుంబంలో ఉండొచ్చు, కానీ నేను ఎంత బాగా బైబిల్ నేర్చుకున్నానో నాకు తెలిసిన దాంట్లో ఒక 20% అన్నా వీళ్ళకి తెలిసి ఉంటుందా అంటే మేబీ తెలిసి ఉండకపోవచ్చు. వాళ్ళ చదువులు వేరు కావడం, వాళ్ళు మొన్న మొన్ననే చదువులు పూర్తి చేసుకోవడం, ఈ కారణాల వల్ల. సో నేను భావించింది ఏంటంటే ఇంట్లో వాళ్ళు కూడా బైబిల్ చదవాలి. నేను ఎంతైతే నేర్చుకున్నానో నాకంటే ఇంకో 10% 20% ఎక్కువే నేర్చుకోవాలి తప్ప నాకంటే వెనక ఉండకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఈ బైబిల్ పరీక్ష సిరీస్ ప్రారంభించాను. ఇది కొనసాగుతూనే ఉంటుంది. వాళ్ళకి ఈరోజు డబ్బులు ఇచ్చి ఈ విధంగా ఎగ్జామ్ రాపించవచ్చు, కానీ ఇవన్నీ కూడా ఒక బీజాలు లాంటివి, విత్తనాలు లాంటివి. సో వాళ్ళు దేవుని వాక్యం చదువుతూ ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా వారి యొక్క హృదయాలను తన వైపు మరలించుకుంటాడు అనేది నా యొక్క ప్రధాన విశ్వాసం. మీ కుటుంబాల్లో కూడా ఇలాంటి బైబిల్ పరీక్షలను నిర్వహించండి. పిల్లలకి వాళ్ళకి ఎంతో కొంత బహుమతులు ఇస్తూ ఇంట్లో చిన్నప్పటి నుంచే పిల్లలకి ఈ విధంగా పెంచినట్లయితే తప్పకుండా వాళ్ళు దేవుని యొక్క విశ్వాసంలో పెరుగుతారు. కాబట్టి నెక్స్ట్ టైము ఫస్ట్ వచ్చిన వాళ్ళకి 3000 ప్రైజ్ ఎవరు గెలుచుకుంటారు ఇప్పుడు?
హ్మ్.
నేనే.
నేను.
ఖచ్చితంగా నాదే ఈసారి మాత్రం.
ముగ్గురు మాట ఇచ్చిండ్రు, ఎవరు ఫస్ట్ వస్తారో ఈసారి చూస్తా.
ఆ! చూద్దాం. ఆ!
అది ఇంకేం మా ఫైనల్ వర్డ్స్, ఎట్లుంది ఎగ్జాము? దీన్ని ఎగ్జామ్ అసలు కండక్ట్ చేయడం ఎలా ఉంది?
Thank you.
నువ్వు మామూలుగా నీ అభిప్రాయం చెప్పు.
మామూలు.
ఈ ఎగ్జామ్ గురించి విన్నప్పుడు, ఈ ఎగ్జామ్ కోసం చదివేటప్పుడు, ఈ ఎగ్జామ్ రాసేటప్పుడు, రిజల్ట్ వచ్చినాక నీకు ఏ విధంగా అనిపించింది మొత్తం మీద ఓవరాల్ ఎక్స్పీరియన్స్?
నాకు ఎగ్జామ్ పెట్టాలని అన్నప్పుడు నాకు బాగా ఇష్టంగా ఉన్నది.
హ్మ్.
ఇష్టంగానే రాసిన, ప్రైజులు కొట్టుకున్నా.
హ్మ్. కాలేదు.
బైబిల్ గురించి ఇంకా ఇంకా తెలుసుకొని మళ్ళీ పరీక్షకు ప్రిపేర్ కావాలని ఉన్నా.
హ్మ్. హ్మ్.
ఈసారి మళ్ళీ ఫస్ట్ వచ్చావా?
ఫస్ట్ ఈసారి కూడా ఫస్టే నేనే.
<chuckles>
ఓకే. చీటీ ఫస్ట్ అసలు ఈ ఎగ్జామ్లో ఫస్ట్ నువ్వే వస్తావని అనుకున్నా, నువ్వు మిస్ అయిపోయావు లిస్ట్లోంచి.
హ్మ్. హ్మ్.
రెండో ప్రైజ్ వచ్చింది నీకు.
హ్మ్.
ఇప్పుడు ఈ ఎగ్జామ్ నీకు ఎట్లా అనిపించింది? నెక్స్ట్ దానికి ఎట్లా ప్రిపేర్ అవుతావు?
ఎగ్జామ్ బావుంది. ఈసారి మాత్రం ఖచ్చితంగా ప్రైజ్ అయితే మిస్ కాదు.
<chuckles>
ఎలాగోలా చదువుతా, రాస్తా,
హ్మ్.
ఓకే
ప్రైజ్ 3000 తీసుకుంటా.
హ్మ్.
ఓకే. నీ సంగతి ఏం సన్నీ?
ఇంకా <clears throat> ఇప్పుడు బైబిల్ ఎగ్జామ్ ఎలా ఉందో ఫస్ట్ టైం తెలిసింది. నెక్స్ట్ టైం మాత్రం ఖచ్చితంగా నాకే వస్తదని నేను అనుకుంటున్నా.
ఓకే ఓకే.
వస్తది కూడా. <chuckles>
ఇప్పుడు మీ అన్నేమో యూట్యూబ్లో వందలాది మందికి చెప్పగలుగుతున్నాడు బైబిల్ గురించి.
హ్మ్. హ్మ్.
నువ్వు చూస్తే ఇప్పుడిప్పుడే మొదలు పెట్టినా అంటున్నావు.
హ్మ్.
కాబట్టి నువ్వు ఇంకా స్పీడ్గా నేర్చుకొని ఎంత ముందుకు రావాలంటే నన్ను దాటి ముందుకు పోవాలి.
హ్మ్.
అంత గొప్పగా బైబిల్ గురించి నేర్చుకోవాలి, ప్రజల మధ్యలో దేవునికి సాక్ష్యంగా నిలబడాలి.
హ్మ్.
అదే కాదు, కేవలం మనం చూస్తుంటాం ఈ రోజుల్లో మన కథోలిక శ్రీ సభ మీద ఎంతోమంది నిందలు దాడులు చేస్తూ ఉంటారు.
<clears throat> హ్మ్.
సో అట్లాంటి వాటికి కూడా మనం రెడీగా ఉండాలి.
<clears throat>
ఇప్పుడు సమాధానం చెప్పే స్థాయికి మనం ఎదగాలి.
ఓకే.
హ్మ్.
ఓకే అండి.
కాబట్టి దీని నుంచి నువ్వు అది నేర్చుకుంటావని అనుకుంటున్నా.
<clears throat> ఓకే. తప్పకుండా నేర్చుకుంటా.
ఓకే, రైట్. మీకు ఈ ప్రోగ్రామ్ మీకు నచ్చిందని అనుకుంటున్నా. మీ కుటుంబాల్లో కూడా దీన్ని చేయించడానికి ప్రయత్నించండి. ఒక 10 ప్రశ్నలు 20 ప్రశ్నలు పెట్టి చిన్నప్పటి నుంచే పిల్లలకి చిన్న చిన్న గిఫ్ట్లు ఇచ్చి వాళ్ళని బైబిల్ మరింత చదివేలాగున వాళ్ళని ప్రోత్సహించండి. Thank you very much. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.
ఆమేన్.